నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ఎస్‌ఆర్‌హెచ్‌పై ముంబై విజయం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వరుస ఓటములను చవిచూసిన ముంబై ఇండియన్స్ తిరిగి పుంజుకుంది. ఈ మెగా ఈవెంట్లో భాగంగా వాంఖడే స్టేడియం వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో ముంబై ఇండియన్స్ ఘన విజయం సాధించింది. నూట డెబ్బై నాలుగు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై కేవలం మూడు వికెట్లు కోల్పోయినా పదిహేడు పాయింట్ రెండు ఓవర్లు ఛేదించింది. కాగా లక్ష్య ఛేదనలో ముంబై ముప్పై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఈ సమయంలో middle order batter Suryakumar Yadav S R H బౌలర్లపై ఎదురు దాడికి దిగాడు. సూర్య తన హోమ్ గ్రౌండ్లో విధ్వంసక సెంచరీతో చెలరేగాడు. ఎస్ఆర్హెచ్ బౌలర్లను ఊచకోత కోశాడు. ఓవైపు గాయంతో బాధపడుతూనే ముంబై ఇన్నింగ్స్కు ముందుకు నడిపించాడు సూర్య. కేవలం యాభై ఒకటి బంతుల్లోనే పన్నెండు ఫోర్లు, ఆరు సిక్స్లతో నూట రెండు పరుగులతో అజేయంగా నిలిచి తన జట్టుకు అద్భుతమైన విజయాన్ని అందించాడు. అతడితో పాటు తిలక్ వర్మ ముప్పై ఏడు not out పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఎస్ఆర్హెచ్ బౌలర్లలో భువనేశ్వర్ కుమార్, మార్క్ జెన్సెన్, కమిన్స్ తలా వికెట్ సాధించారు. అంతకుముందు బ్యాటింగ్కు దిగిన ఎస్ఆర్హెచ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట డెబ్బై మూడు పరుగులు చేసింది. ఎస్ఆర్హెచ్ బ్యాటర్లలో ఓపెనర్ ట్రావిస్ హెడ్ నలభై ఎనిమిది పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా, కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఆఖరిలో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. పదిహేడు బంతులు ఎదుర్కొన్న కమిన్స్ రెండు సిక్స్లు, రెండు ఫోర్లు, ముప్పై ఐదు పరుగులతో అజేయంగా నిలిచాడు. వీరిద్దరితో పాటు నితీష్ రెడ్డి ఇరవై, జెన్సెన్ పదిహేడు రాణించారు. ఇక ముంబై బౌలర్లలో కెప్టెన్ హార్దిక్ పాండ్యా, చావ్లా తలా మూడు వికెట్లు సాధించగా, అన్షుల్ కాంబోజ్, బుమ్రా చెరో వికెట్ సాధించారు.